హాయ్ అండి అందరికీ. మా బావ అయితే ఒక్కోసారి అయితే భలే ఆట పట్టిస్తాడు. మన చుట్టాలు తెలుసా అసలు నీకనేసి. ఎందుకంటే చిన్నప్పుడు అసలు ఇంట్లో నుంచి అస్సలు బయటికి వెళ్ళని బ్యాచ్, ఏ చుట్టాలింటికి ఏ ఫంక్షన్లకు వేటికి వెళ్ళేదాన్ని కాదు. మా అమ్మ తీసుకెళ్తా అన్నా నేను రాను పో అనేదాన్ని. బొత్తిగా చాలా మంది చుట్టాలైతే నాకు తెలియదు, కొంత కొంతమంది అయితే తెలుసు, చాలా దగ్గర వారైతేనే. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చానంటే మా నాన్న వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికి, అంటే బాబాయ్ కూతురు అన్నమాట. నాకు వరుసకు మేనత్త అవుతుంది. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. నేను వెళ్ళగానే వాళ్ళిద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రాక రాక వచ్చావు కదా కోడల, కుడికాలు పెట్టి లోపలికి రా అని మరి అంది మా అత్త. నలుగురిలో తిరిగితేనే కదా మనకు చుట్టాలు బంధువులు తెలిసేది. ఫైనల్గా అయితే ఒక చిన్న ఫంక్షన్ ఉంటే అయితే అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళే వరకు అయితే ఈవినింగ్ టైం అయింది, టీ టైం అయింది కాబట్టి ఇక అందరం అయితే టీ అయితే తాగాము. ఇక్కడ మా వెనుక ఉన్నది మా తాత, అంటే మా నాన్న వాళ్ళ బాబాయ్, మా తాత వాళ్ళ తమ్ముడు అన్నట్టు. మా తాతకు ఒక చిన్న లైక్ అయితే వేయండి.